అమరావతి రాజధాని వెలగపూడిలో ఈనెల 25న జరగనున్న మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహావిష్కరణను జయప్రదం చేయాలని బీజేపీ నాయకులు కోరారు. అటల్ మోడీ సుపరిపాలన యాత్ర కార్యక్రమంలో భాగంగా ఈనెల 25న అటల్ బిహారీ వాజ్పేయి 100వ జయంతి రోజున ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి వెలగపూడిలో వాజ్పేయి కాంస్య విగ్రహావిష్కరణ జరగనుంది. కార్యక్రమం జయప్రదం కోరుతూ శనివారం మారిస్పేటలోని పావులూరి శివరామకృష్ణయ్య కళ్యాణ మండపంలో శనివారం సాయంత్రం బీజేపీ రూరల్ మండల అధ్యక్షుడు కడియాల నందకిషోర్ అధ్యక్షతన సమావేశం జరిగింది. జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు, అటల్ యోజన జిల్లా incharge Surender Reddy, assembly incharge KV Nageswararao, జిల్లా ఉపాధ్యక్షులు Katari Vasudevanaidu, Kothuru Venkata Subbarao, general secretary Dasu Satyanarayana, BJP NDA నాయకులు, కార్యకర్తలు, రైతులు, ప్రజలు పాల్గొని విగ్రహావిష్కరణను జయప్రదం చేయడానికి కార్యాచరణను సిద్ధం చేశారు. ఈ సందర్భంగా భారతరత్న వాజ్పేయి దేశానికి చేసిన సేవలను స్మరించుకున్నారు.
ఈ నెల 11వ తారీఖు ధర్మవరం నుంచి మచిలీపట్నం వరకు మొన్ననే కార్యక్రమం ఫస్ట్ స్టేజ్ కార్యక్రమం అయిపోయింది మాధవ్ గారి సారథ్యంలో. నిన్నటి నుంచి శ్రీకాకుళం నుంచి 22వ తారీఖు ఏలూరుతో ముగుస్తుంది. 25వ తారీఖు భారీ ఎత్తున వేలాది మందితో పెద్ద బహిరంగ సభ కూడా అక్కడ జరుగుతుంది అమరావతి రాజధానిలో. ఈ కార్యక్రమానికి ప్రతి మండలం నుంచి కూటమి నాయకులు, అలాగే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, రైతు సోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని
అటల్ మోడీ సుపరిపాలన యాత్రలో భాగంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఏం చేశాడు, ఈ దేశం ఏ విధంగా ఆయన చేసిన అభివృద్ధి కారణంగా ముందుకు పోతూ ఉంది, అటల్ ఆశయాల్ని ఏ విధంగా నరేంద్ర మోడీ ముందుకు తీసుకెళ్తున్నాడు, అటల్ ఆశయాన్ని సాధించడం కోసం నరేంద్ర మోడీ వల్లనే సాధ్యమవుతుందనే సంకేతాన్ని ప్రజలకు తెలియజేస్తూ ఆ రోజు అటల్ ఆశయాల్ని మోడీ ముందుకు తీసుకోబోతున్న వైనాన్ని ప్రజలకు తెలియజేయడం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది.